Revanth Reddy Congress party Kaleshwaram project పేరుతో తెలంగాణ సొమ్మును దోచుకున్న వారిని దోషులుగా నిలబెడతామని అన్నారు. కల్వకుంట్ల కుటుంబాన్ని ఖచ్చితంగా కారాగారానికి పంపిస్తామన్నారు. సిబిఐ విచారణ అన్నారు. ప్రజలను నమ్మించి ఓట్లు వేయించుకున్నారు. ఒకటిన్నర సంవత్సరం గడిచింది కానీ కాళేశ్వరంపై కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డి ఊసెత్తడం లేదన్నారు. ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం స్కామ్లో కేసీఆర్ను కాపాడే ప్రయత్నం చేస్తున్నట్లుగా అనుమానాలు వస్తున్నాయన్నారు.
చాలా గొప్పగా మాట్లాడింది ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఎంపీగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా. కేసీఆర్ పై చర్యలేవి, కాళేశ్వరంపై వెంటనే సిబిఐ విచారణ జరపాల. ఇది రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్. ఒక సభలో రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ అంటే కాళేశ్వరం కరప్షన్ రావని చెప్పి వెంటనే సిబిఐ దర్యాప్తు జరపాల, సిబిఐ ఎంక్వైరీ జరిపితేనే కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి భాగవతం అంతా కూడా బయటకు వస్తుందని మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ మాటలు మర్చిపోయిండ్రు. ఈ రోజు అన్ని విషయాలలో పేరుకే కమిషన్ వేసినామని చెప్తా ఉన్నారు. కానీ ఈ రోజు మాకు పూర్తిగా అనుమానాలు ఉన్నాయి. కేసీఆర్ ని నిర్దోషిగా ఎక్కడ కాళేశ్వరంలో సర్టిఫికెట్ ఇస్తుందో కాంగ్రెస్ పార్టీ అని మాకు అనుమానం ఉన్నది. మీరే చెప్పారు కదా, మాకు అధికారం ఇవ్వండి, అవకాశం ఇవ్వండి, కాళేశ్వరంలో దోచుకున్నటువంటి దోషులందరినీ కూడా తెలంగాణ ప్రజల ముందు నిలబెడతామన్నారు. ఏమైంది మీ మాట? ఈ రోజు సంవత్సరాల కాలంలో ఎవరిని దోషులుగా మీరు తెలంగాణ ప్రజల ముందు నిలబెట్టిండ్రో ఈ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. ఈరోజు National Dam Safety Authority report ఇచ్చి రెండు నెలలు దాటిపోయింది. ఏమైనా మీ నలభై ఎనిమిది గంటలు నలభై ఎనిమిది గంటలలో దోషుల మీద చర్యలు తీసుకుంటాం, కేసులు పెడతాం, కటకటాల్లోకి లోపలేస్తామని చెప్పినటువంటి మీరు ఈరోజు National Dam Safety Authority report ఇచ్చిన తర్వాత రెండు నెలలు దాటిన తర్వాత కూడా మీరు తీసుకుంటున్నటువంటి చర్యలేమో ఇప్పటిదాకా చెప్పేటటువంటి ప్రయత్నం చేయలేదు. ఈరోజు టెక్నికల్ విషయాల మీద విచారణ జరుపుతున్నామని చెప్తా ఉన్నారు. అవినీతి ఒక్క విషయంలో లేదు, కాళేశ్వరంలో ప్రతి అంశంలో అవినీతి ఉంది. అసలు కాళేశ్వరం అనే కథని మొదలు పెడితే మొదటి అక్షరం నుంచి చివరి పేజీ వరకు ప్రతి ఒక్క విషయంలో అవినీతి దాగి ఉంది. గతంలో అనేక సందర్భాల్లో ఎందరో మంది సుప్రీంకోర్టులో వేసినటువంటి కేసులు కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు కొన్నటువంటి మోటార్ల విషయాలు కావచ్చు, చివరికి కాళేశ్వరం ద్వారా అవినీతికి సంపాదించినటువంటి సొమ్ము హవాలా ద్వారా విదేశాలకు తరలి వెళ్ళినటువంటి విషయం కూడా కావచ్చు. గతంలో మీరే కదా మాట్లాడింది, కాళేశ్వరంలో సంపాదించిన వేల కోట్ల రూపాయలు హవాలా ద్వారా విదేశాలకు వెళ్ళినాయి, విదేశాల్లో పెట్టుబడులు పెట్టిండ్రు. మరి ఆ రకంగా మాట్లాడినటువంటి మీరు, సిబిఐ ఎంక్వైరీ కోరినటువంటి మీరు ఈ రోజు ఎందుకు మాట మారుస్తున్నారు? సిబిఐకి విచారణ ఇస్తేనే ఈ కాళేశ్వరం అవినీతి బయటపడేటటువంటి అవకాశాలు ఉంటాయి. ముఖ్యమంత్రి గారు గొప్పగా మాట్లాడిండ్రు, మాకు కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంటే ఇంకా ముందుకు పోతున్నామని. లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి డబ్బులు వస్తున్నాయి. అదేవిధంగా మీరు జరుపుతున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం సహకారం లేకుంటే ప్రభాకర్ రావు అనే వ్యక్తి హైదరాబాద్కు పరుగులు తీసుకుంటా వస్తుండేనా? కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్నది కాబట్టి, కేంద్ర ప్రభుత్వం భయం ఉన్నది కాబట్టి ఈరోజు ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రభాకర్ రావు అనే వ్యక్తి పరుగులు తీసుకుంటా హైదరాబాద్కు వచ్చి. అందుకే కాంగ్రెస్ పార్టీకి చెప్పదలుచుకున్నాం, భారతీయ జనతా పార్టీ మీద మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి మీద మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది.